హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే పఫ్ స్లీవ్స్ సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కువ బుట్టలాగా వచ్చే విధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి 40 ఇంచుల క్లాత్ తీసుకున్నానండి. రెండు మడతల మీద 20 చూపించాను మీకు. ఓకే, ఇక్కడ 6 ఇంచులు మార్క్ చేసుకున్నాను. రెండు మడతల మీద వేసుకుని 6 ఇంచులు మార్క్ చేసుకుని అటు బాణం గుర్తు ఇటు బాణం గుర్తు పెట్టుకోండి. అంటే చిన్న కట్ ఇచ్చేసేయండి. ఒక వైపు నుంచి ఒక పొర మీద జస్ట్ ఇలా చిన్న చిన్నగా ప్లీట్స్ అయితే పెట్టండి, అంటే కుచులు. ఓకే, చూడండి వెడల్పు వచ్చేసి నేను మీకు చూపించలేదు కదా, 5 ఇంచెస్ అండి వెడల్పు వచ్చేసి, 4 ఇంచెస్ హ్యాండ్ పొడవు. అయితే ఒక 1 ఇంచు నేను బుట్ట కోసం వదులుకున్నాను. ఓకే, 5 ఇంచులు మొత్తం అయితే తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్నగా ప్లీట్స్ ఎంత చిన్నగా మీకు నచ్చితే అంత చిన్నగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా 2 సైడ్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ వచ్చేసి ఆపోజిట్ పెట్టుకోవాలండి. ఇందాక మిషన్ వైపు పెట్టాం కదా, ఇప్పుడు వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి. ఓకే, ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి, ఈజీ. కాకపోతే ఏంటంటే షార్ట్ హ్యాండ్స్ పెట్టుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. చూపిస్తాను నేను మీకు ఎలా ఉంటుంది అనేది కూడా. 5 ఇంచెస్ వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 9.5 9 దాకా ఉంది. ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక పావు ఇంచు ఇలా పైకి కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి హ్యాండ్ లాగేసినట్టు కాకుండా మంచిగా ఉండటానికి ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, కింద అయితే మనము చిన్న బోర్డర్ లాగా అటాచ్ చేద్దాము. 2 ఇంచులు ఉండే విధంగా క్లాత్ తీసుకున్నాను. ఇదంతా ఒక హాఫ్ ఇంచ్ వస్తుందండి, అంతకంటే ఎక్కువ రాదు. ఓకే, ఇలా తిరిగేసిన వైపు అంటే రాంగ్ సైడ్ అటాచ్ చేయాలి. ఇప్పుడు మంచి వైపుకి టర్న్ చేసుకోవాలి, మంచి వైపుకి తిప్పుకోవాలి. ఓకే, ఈ విధంగా ఈ ఖర్చు అంతా లోపలికి మడుచుకుని మనకి ఎంత పట్టి కావాలంటే అంత తీసుకోవచ్చండి. దీనికి సింపుల్గా నేను హాఫ్ ఇంచు పట్టి ఉండే విధంగా నేనైతే కుట్టుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకుంటే ఏంటంటే చాలా చూడటానికి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ కూడా. చూడటానికి మోడల్ చాలా బాగుంటుంది. దీనికి లేస్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా ఉంటుంది పఫ్ వచ్చేసి వేసుకున్నప్పుడు. చూడండి, నా హ్యాండ్ పెట్టుకుని చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందనేది. చిన్న పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకు మాత్రం సూపర్గా ఉంటుంది. పెద్దవాళ్ళకి శారీస్ మీద కూడా ఎక్సలెంట్ డిజైన్ అండి ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలకైతే పట్టు లంగా జాకెట్ల మీదకి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి.